పరాశర మహర్షి సత్యవతి పడవ నడుపుతూ ఉండగా నీ పొందు కోరుతున్నాను అన్నాడు ఆకస్మికంగా. అమ్మ తొలి గురువు, నాన్న తర్వాత. అందుకనే మనకి వేదం కూడా ఫస్ట్ దేనికి పెద్దపీట వేసింది?
నమస్తే, welcome to Bhaktione. నేను మీ దివ్యశ్రీ. ప్రస్తుతం మనతో ఉన్నారు ఆధ్యాత్మికవేత్త, మోటివేషనల్ స్పీకర్ Bharatheeyam Satya Vani గారు. ఆవిడతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నాను
అమ్మ. ఇప్పుడు గురు పౌర్ణమి రాబోతుంది. సో గురు పౌర్ణమి యొక్క విశిష్టత ఏంటి, మీ మాటల్లో వివరించండి.
అది చెప్పే ముందు ప్రార్థన చేస్తాం. సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖరేంద్ర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ చంద్రశేఖర శ్రీ సరస్వత్యై నమః. నమస్కారం మాస్టర్ ఎంకే, నమస్కారం మాస్టర్ ఈకే, నమస్కారం మాస్టర్ సివివి, నమస్కారం master CVV to your lotus feet. ఇది ఎవరికి వారు తమ గురువులకి నమస్కారం చేసుకునేటటువంటి సంప్రదాయం. ఈ గురు సాంప్రదాయం అనేది ఎప్పటి నుంచి వస్తుంది? కృతయుగంలో దక్షిణామూర్తి, త్రేతాయుగంలో దత్తాత్రేయుడు, ద్వాపరయుగంలో వ్యాస భగవానుడు, ఈ కలియుగంలో జగద్గురు శంకరాచార్య. అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. అప్పటి నుండి ఈ గురు పరంపర సాగుతూ మనం ప్రతి సంవత్సరం ఆషాఢ పౌర్ణమి నాడు ఈ గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమిగా చేసుకుంటాం. వ్యాసుడిని పూజించే రోజు ఇది. వ్యాసుడెవరు? సత్యవతి పరాశరులకు జన్మించినటువంటి వాడు. ఎవరి సత్యవతి పరాశరులు? అసలు ఎందుకు జన్మించాడు? ఆ వృత్తాంతం తెలిస్తే అసలు వ్యాస పౌర్ణమి ఎందుకు జరుపుకోవాలో, ఎలా జరుపుకోవాలో తెలుస్తుంది. పరాశర మహర్షి సత్యవతి పడవ నడుపుతూ ఉండగా ఒకానొక రోజు వచ్చి నీ పొందు కోరుతున్నాను అన్నాడు ఆకస్మికంగా. ఒక మహర్షి వచ్చి ఒక స్త్రీని ఆకస్మికంగా వచ్చి నీ పొందు కోరుతున్నాను అంటే అర్థమేమిటి? ఇప్పటి తరం వాళ్ళు చాలా తప్పు చేసుకుంటారు. అప్పుడు ఒక మహర్షి ఒక స్త్రీని ఆకస్మికంగా వచ్చి నీ పొందు కోరుతున్నానని అడిగినప్పుడు మరి మేం చేస్తే తప్పేంటి అని అడుగుతారు కదా. అందుకని ఈ వివరణ ఇస్తున్నాను నీకు.
అప్పుడు ఏమంటుంది ఆవిడ, అయ్యో నేను మత్స్యగంధిని, నా ఒళ్ళంతా వాసన వస్తోంది, కంపు కొడుతోంది, చేపల కంపు, అది ఎలా సాధ్యం స్వామి అంటుంది. అదెంతసేపు నిన్ను యోజన గంధిని చేస్తాను అంటే నీ నుంచి వచ్చేటువంటి సువాసన కొన్ని యోజనాల వరకు వ్యాపింపచేస్తాను అని అప్పటికప్పుడు ఆవిడని సౌగంధిని చేస్తాడు. ఆమె నుంచి వచ్చేటటువంటి సౌగంధాన్ని కొన్ని యోజనాల వరకు వ్యాపింపచేస్తాడు. ఇది పట్టపగలు బట్టబయలు కదా అంటుంది. అదెంతసేపు చీకటి పోగొడతానని అప్పటికప్పుడు సద్యోగర్భాన వ్యాస మహర్షి జన్మించాడు. అంటే ఏంటి దీని అర్థం? పొందు కోరడం అంటే ఏమిటక్కడ? యోగం. యోగంతో అక్కడ మామూలుగా మనుషులకి ఉన్నటువంటి సంభోగం కాదది, శారీరకమైనటువంటి సంబంధం కాదు. అక్కడ ఒక మహర్షి అంటే ఒక గురువు అనేవాడు ఒక శిష్యుడిని కనుక స్పృశిస్తే ఏ విధమైన ప్రయోజనం వస్తుంది అనడానికి. అంటే ఏమిటి దీని అర్థం? కాలము అనే యమునలో, ధర్మము అనే పడవలో, బాగా అర్థం చేసుకోవాలి ఇక్కడ. కాలము అనే యమునలో, ధర్మము అనే పడవలో జీవి అనే సత్యవతి ప్రయాణిస్తోంది. ఒకానొక సందర్భంలో గురువు యొక్క స్పర్శ తగిలినప్పుడు ఆ గురువు యొక్క స్పర్శ వలన, వాక్కు వలన వివేకమనే పుత్రుడు జన్మిస్తాడు. ఇది దీని యొక్క అంతరార్థం.
ఓకే,
అర్థమైందా? ఇది గనక మనం అర్థం చేసుకుంటే గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమిని ఎందుకు చేసుకోవాలో మనకు అర్థం వస్తుంది.
అర్థమవుతుంది.
ఆ వ్యాసుడు ఏం చేశాడు? ఇబ్బడిముబ్బడిగా పడి ఉన్నటువంటి, కుప్పలు తెప్పలుగా పడి ఉన్నటువంటి వేదాలన్నింటినీ కూడా చక్కగా ఆర్గనైజ్డ్గా విభజించి 4 భాగాలుగా విభజించి ఆయా శిష్యులకించి వాటిని ప్రచారం చేయమన్నాడు. అలా వేదాలన్నీ ప్రచారం చేస్తూ చేస్తూ ఉండగా వేదాలు అర్థం కానటువంటి పరిస్థితులు ప్రజలు ఉన్నప్పుడు ఒకానొక రోజు నారద మహర్షి వచ్చి, ఈ విధంగా వేదాలు అర్థం కానట్టు చూస్తున్నారు కదా, వాళ్ళు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే భాగవత మార్గంలో ప్రజలకు అర్థమయ్యేటట్టు పురాణ పురుషుల యొక్క గాథలను వారిని వర్ణించి వర్ణించి చెబితే అప్పుడు ప్రజలకి వేదం యొక్క అర్థం అర్థమవుతుందని చెప్పినప్పుడు ఆయన పురాణాలు, శాస్త్రాలు అన్నీ కూడా మనకు అందించాడు. ఇతిహాసములు, రామాయణము ఇతిహాసము వాల్మీకి మహర్షి అందించాడు, ఇలా జరిగెను కదా. మహాభారతం ఇతిహాసము ఇలా జరిగెను కదా. అలా మళ్ళీ 18 పురాణాలు, ఇవన్నీ కూడా వ్యాస మహర్షి అందించడం వల్ల హిందూ ధర్మం అంటే ఏమంటాం మనం, వే ఆఫ్ లైఫ్ అంటున్నాం కదా, జీవన విధానం. ఆ జీవన విధానాన్ని మనకు అందించాడు. కాబట్టి ఉదయం లేవగానే సూర్యుడికి ఎలా నమస్కారం చేసుకోవాలి, తల్లిదండ్రులను ఎలా పూజించాలి, అన్నదమ్ములు ఎలా కలిసిమెలిసి ఉండాలి, భార్యాభర్తలు ఎందుకు అన్యోన్యంగా ఉండాలి, బిడ్డలను ఏ తీరుగా పెంచాలి, సమాజంలోని వ్యక్తులతో ఎలా కలిసిమెలిసి బ్రతకాలి, ఇవన్నీ కూడా ఎవరు నేర్పారు మనకి? ఈ పురాణ గాథల నుండే కదా మనం నేర్చుకున్నాం.
పోలిక ఎవరితో పోల్చుకుంటాం మనం? ఆ పురాణ పురుషులతోనే కదా మనం పోల్చుకుంటాం.
అవును
అందుకని ఆ వ్యాస పౌర్ణమి రోజున ఆ వ్యాసుడి యొక్క పాదుకలకి పూజ చేసి వారిని ఆవాహనం చేసి వ్యాస పౌర్ణమి రోజున వేదాలు, మన భగవద్గీత, మన ఇతిహాసాలు, పురాణాలు గుర్తు చేసుకుని భాగవత కథలను వినిపించి సత్సంగాలు పెట్టుకుని సత్పురుషుల దగ్గర కలిసి సద్గోష్ఠులు నిర్వహించుకుని వ్యాస మహర్షిని పూజించే రోజు వ్యాస పౌర్ణమి. ఇదే గురు పౌర్ణమి.
అవును. ఓకే.
అందుకని మనకేం చెప్పారు? గురువు అనేటటువంటి వాడు ఎవరు అని మనం అడగచ్చు. దత్తాత్రేయుడు ఏం చెప్పాడు? నువ్వు గనక స్వీకరించగలిగేటటువంటి, అంటే రిసీవింగ్ పోల్ గనక నీలో ఉంటే ప్రతి ప్రాణి నుంచి కూడా నువ్వు పాఠాలు నేర్చుకోవచ్చు. కొంగ నుంచి ఏకాగ్రత నేర్చుకో, గ్రద్ద నుంచి ఎక్కడో ఉన్నటువంటి గ్రద్ద మన చేతిలో ఏముందో తెలుసుకుని తన్నుకుపోతుంది, ఆ గ్రద్ద నుంచి దీర్ఘదృష్టి, కుక్క నుంచి విశ్వాసం, కోడి నుంచి పట్టుదల, చీమ నుంచి శ్రమించే శక్తి.
అవును.
ఏ ప్రాణిని చూసినా ఆ ప్రాణికి ఒక విశేషమైన ఒక లక్షణం ఉంటుంది కదా. ఆ విశేషమైన లక్షణాన్ని ప్రతి ప్రాణి నుంచి నువ్వు పొందవచ్చు కదా.
అవును.
అటువంటి గురుత్వం అనేటటువంటిది మన భారతీయతలో ముఖ్యంగా గురు పౌర్ణమి రోజున పూజ చేసేయటం అనేది మన భారతీయతల్లో చాలా విశేషమైనటువంటిది. ఎందుకని మనిషి ఆడంబరాలకు పోతూ కేవలం ఏమంటారు దీనికి, కార్యక్రమాలను ఆడంబరంగా చేసుకుంటూ ఉండేటటువంటి దీనికి మాత్రమే ప్రాధాన్యతనిచ్చి కర్మకాండలకు మాత్రమే, జ్ఞానానికి ప్రాధాన్యం ఇవ్వకుండా న్యాయాన్ని పక్కకు నెట్టేసి ధర్మాన్ని తొంగలో తొక్కేసి ఎవడిష్టం వచ్చినట్టు వాడు ప్రవర్తిస్తున్నప్పుడల్లా కూడా గురువు అనేటటువంటి వాడు ధర్మానికి గ్లాని కడిగినప్పుడు తన స్పర్శతో, తన వాక్కుతో మనలో ఉన్న మానవత్వాన్ని మేలుకొలిపి, మనలో ఉన్న దైవత్వాన్ని మేలుకొలిపి మనల్ని తనంతటి వాడిగా చేసేవాడే మనకి గురువు. అందుకని ప్రతి సంవత్సరం వ్యాస పౌర్ణమి గురు పౌర్ణమిగా చేసుకుని మనం చేసిన తప్పొప్పులను మళ్ళీ మనం సమీక్ష చేసుకుని మళ్ళీ మనిషిగా జీవించడానికి ఈ guru pournima పర్వదినం మనకి ఉపయోగపడుతుంది.
సో ఇప్పుడు మీరు చెప్పిన విధంగా ఈ కాలంలో అలాంటి గురువులు ఉన్నారా? ఆ వ్యత్యాసం ఉందా?
చాలా వ్యత్యాసం ఉంది. ఇంటిలో పెద్దలు అనేటువంటి వాళ్ళు కొంత గురుత్వం వహించేవారు.
అవును.
అమ్మ తొలి గురువు, నాన్న తర్వాత.
అవును.
అందుకనే మనకి వేదం కూడా ఫస్ట్ దేనికి పెద్దపీట వేసింది?
అమ్మకి.
మాతృదేవోభవ. అమ్మ మొదటి గురువు, అమ్మ ఒడే మొదటి బడి, తర్వాత తండ్రి.
అవును.
ఆ తండ్రి తీసుకుని వెళ్ళి ఆచార్య దేవోభవ అంటూ గురువును పరిచయం చేస్తాడు. మనం ఆ గురువులనే భౌతిక విద్యను నేర్పించే గురువులు ఉపాధ్యాయుడు, అధ్యాపకుడు, ఆచార్యుడు అంటూ వ్యవహరించేవాళ్ళు. ఆ గురువులు కూడా మనకి నడతను నేర్పేవారు.
అవును.
ఉపాధ్యాయుడు, అధ్యాపకుడు, ఆచార్యుడు భౌతిక విద్యను మనకి నేర్పిస్తూ దానితో పాటు మంచి నడక, మంచి నడత రెండు కూడా నేర్పించేవారు.
అవును.
ఎందుకని అప్పుడు ఒక మోరల్ సైన్స్ ఉండేది, నీతి శతక పద్యాలు ఉండేవి, నీతి శాస్త్రం ఒకటి ఉండేది. పాఠ్యాంశాలకు మధ్య మధ్యన వాటిని కూడా చెప్పడం, తర్వాత పిల్లలు ఏదైనా తప్పు చేస్తే తల్లిదండ్రులకు కబురు పెడితే వాళ్ళు మళ్ళీ సరిచేసుకోవటం, టీచర్ కనుక స్కూల్లో కొడితే తల్లిదండ్రులకు ఫిర్యాదు చేస్తే నువ్వు తప్పకుండా తప్పు చేసి ఉంటావు కనుకనే నీకు శిక్ష పడిందని మళ్ళీ ఇంకో రెండు దెబ్బలు వేసేవారు.
అవును. అవును.
ఇప్పుడు అది పోయింది.
అవును.
స్కూల్స్లో నీతి శాస్త్రము లేదు, పిల్లవాడి యొక్క వ్యక్తిత్వ వికాసానికి కావలసినటువంటి పద్ధతి కూడా ఇప్పుడు లేదు.
లేదు.
మార్కుల కోసం పోటీ పెడుతున్నారు. పాఠ్యాంశాలు కూడా ఎత్తిపోతల పథకం కింద మెదళ్లలో కోరడమే తప్ప మార్కుల కోసం పోటీ తప్ప మార్పులు రావాల్సిన దానికి ప్రయత్నం జరగడంలా. వాళ్ళకి కావాల్సింది అప్పుడు మా గురువులకు కావలసింది పిల్లల జీవితాలు, ఇప్పటి వాళ్ళకి కావాల్సింది జీతాలు. జీవితాలకి జీతాలకి చాలా తేడా లేదు.
అవును.
సమాజంలో రావాల్సిన మార్పుల కోసం కృషి చేసిన అధ్యాపకులు, ఉపాధ్యాయులు లేరు ఇప్పుడు.
అవును.
ఆ పేరులే వినపట్టలేదు కదా.
లేదు.
ఫ్యాకల్టీస్ వచ్చేసారు, మ్యామ్స్ వచ్చేసారు.
ఎస్.
ఎప్పుడైతే ఈ పులుపులోనే ఆ రకమైన ఒక పవిత్రత ఎప్పుడైతే పోయిందో విద్యలో చాలా మార్పులు వచ్చేసాయి. మెకాలే ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాత ఇక గురుత్వం లేదు, ఇంకేమీ లేదు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు జీవించవచ్చు అనే విధానం వలన ఈ గురువులను పూజించటం, ఆరాధించటం, గురువులకు శుశ్రూష చేసి మేము నేర్చుకునేవాళ్ళం. గురువులకు శుశ్రూష చేసి వారి పాదాల చెంత కూర్చుని వాళ్ళకు కావలసిన అందిస్తూ వాళ్ళు చెప్పిన పనులు చేస్తూ వాళ్ళ నుండి నేర్చుకోవడానికి మేము ప్రయత్నం చేసేవాళ్ళం. ఇవాళ ఆ ప్రయత్నం గురు శుశ్రూష అంటేనే తెలియదే వాళ్ళకి. పై ఇప్పుడు వచ్చినటువంటి ఆధ్యాత్మిక గురువులు అంటారు, ఇది వేరే చెప్పనక్కర్లేదు.
అవును.
ఎవరి ఆశ్రమాలలో వాళ్ళు, ఎవరి పీఠాలలో వాళ్ళు వాళ్ళ వాళ్ళ దీనిలో పడిపోతూ ఉన్నారు. ఏది ఏమైనా స్వామి వివేకానంద మహానుభావులు ఎందరో, స్వామి చిన్మయానంద లాంటి వాళ్ళంతా దేశ విదేశాలకు వెళ్ళి మన భారతీయత, మన ఆధ్యాత్మికతను గురించి ఎంతో చెప్పి, కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు లాంటి వారు, రమణ మహర్షి, మరి రామకృష్ణ పరమహంస, ఇటువంటి మహానుభావులందరూ కూడా వాళ్ళు అనుభవించినటువంటి వాళ్ళని పెద్దగా బోధ చేయకపోయిన చిన్న చిన్న వాక్యాల్లో ప్రజలకు చెప్పి మేలుకొలిపారు. అలా మేలుకొన్న వాళ్ళలో మేము కూడా అటువంటి జగద్గురువులు ఈ ఒక్క దేశంలోనే అవతార పురుషులు ఎన్నో వందల కొద్ది వేల కొద్ది జన్మించారు. ఎందుకని ఈ దేశం కనుక చెడిపోతే, ఈ దేశపు ప్రజలు కనుక మార్గం తప్పితే, ఈ దేశపు ప్రజలు కనుక మతి చెడిపోతే ప్రపంచానికి ఇంకా దిక్కెవరు? ఎందుకని ఈ దేశం జగద్గురు స్థానంలో ఉంది కదా. గురు పౌర్ణమి అని అంటున్నాం కదా, అసలు జగద్గురువు ఎవరు?
అవును.
ఈ ప్రపంచానికి జగద్గురువే భారతదేశం. అటువంటి జగద్గురు స్థానంలో ఉన్నటువంటి భారతదేశం అనేటటువంటి గొప్ప పూజ గదిలో మలినం ఏర్పడింది, నిర్మాల్యం వచ్చేసి ఆ నిర్మాల్యాన్ని తొలగించేది ఎవరు? మళ్ళీ గురువులే తొలగించాలి కదా. ఈ భారతదేశం ప్రపంచం అనే భవనానికి పూజ గది మన భారతదేశం. ఆ పూజ గదిలో నిర్మాల్యం ఏర్పడినప్పుడు తొలగించవలసింది ఎవరు ఆ నిర్మాల్యాన్ని? గురువులు.
అవును.
అటువంటి గురువులు నిర్మాల్యాన్ని తొలగించి మానవుల్లో ఉన్న నిర్మాల్యాన్ని తొలగించినప్పుడు ఇతడు కూడా గురువంతటి వాడు అవుతాడు. అటువంటి గురువంతడు శిష్యులు కావడానికి కావలసిన కృషి ముఖ్యంగా నేను గర్వంగా చెప్పుకోవలసింది మా మాస్టర్ కృష్ణస్వామి గారి శిష్యులు ఎక్కిరాల కృష్ణమాచార్యులు వారు, మాస్టర్ సివివి గారు. ఎందరో గొప్ప మహానుభావులు అలా తయారు చేయగలగడం అనేటటువంటిది గురువులు చేయవలసినటువంటి పని. ఒక్కటమ్మా, జీవనం వేరు, జీవితం వేరు,
అవును.
జ్ఞానం వేరు, విజ్ఞానం వేరు. చదువు, సంస్కారం, బుద్ధి. ఎందుకని చదువు చట్టుబండలు అంటున్నారు? చదువు పక్కన సంస్కారం, విద్య, బుద్ధి. ఎందుకని రెండు ద్వంద్వం ఆడుతున్నావు? విద్యకు బుద్ధి లేనప్పుడు ఏం చేసుకుంటావు?
అవును.
చదువుకు సంస్కారం లేనప్పుడు ఈ చదువు ఎందుకు? ఆ సంస్కారాన్ని, బుద్ధిని మనలో ప్రేరేపించి మనకి ఇచ్చేవాడే సద్గురువు. అందుకని మన దేశంలో సద్గురువులు, జగద్గురువులు, సమర్థ గురువులు, అవధూతలు, మునులు, ఋషులు ఇంతమంది జన్మించి ఈ భూమిని చెడిపోనివ్వకుండా ప్రయత్నం చేస్తూనే వస్తున్నారు, చేస్తూనే వస్తున్నారు. ఎందుకంటే ఇది చెడిపోకూడదు. ఇది చెడిపోయిందంటే ఇక ప్రపంచానికి దిక్కు లేదు, దిక్సూచి లేదు, మునిగిపోతుంది. ఓడక కనుక దిక్సూచి లేకపోతే ఓడ మునిగిపోయినట్టు ఇది మునిగిపోతుంది. అది మునిగిపోనివ్వకుండా కాపాడుతూ గురువులు వస్తున్నారమ్మా. అందుకని గురు పౌర్ణమిని శ్రద్ధగా వ్యాస భగవానుడు మనకి ఈ జీవితాన్ని ప్రసాదించినందుకు, జీవన విధానాన్ని మనకి ఇచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మన జీవితాన్ని సరిచేసుకుంటూ, తప్పులు ఎక్కడన్నా ఉంటే మళ్ళీ సరిచూసుకుంటూ జీవించవలసిన రోజే వ్యాస పౌర్ణమి, అదే గురు పౌర్ణమి.
Thank you అమ్మా.